నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి 400 కోట్ల రూపాయలు ఆదాయం. ఎలా ఏంటి తెలుసా? 2019 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో రీసర్వే సిస్టమ్ ఒకటి పెట్టడం జరిగింది. దానికోసం సర్వేయర్లు, తర్వాత డ్రోన్లని కొనడం జరిగింది. అది దుబారా అని చెప్పినటువంటి నాయకులు ఇప్పుడు అదే దుబారా వల్ల రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం 400 కోట్లు గ్రాంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని గతంలో కూడా చెప్పున్నాం. ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఇప్పుడు చంద్రబాబు పెట్టినటువంటి సిస్టమ్ రెండు ఒకటే, పేర్లు మారినాయి అంతే తప్ప ఏం లేదు. ఇంకోటి భూరక్ష సర్వే, రీసర్వే రెండు ఒకటే. కానీ ఆ రోజు Ysrcp పార్టీ తరఫున ఈ సిస్టమ్ని తప్పు అని వాదించినటువంటి మేధావులు ఇప్పుడు ఏం చెప్తారు? అయితే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పొరపాటు ఏంటంటే, ఈ సర్వే చేసినటువంటి తరుణంలో ఆ భూమికి ఏదైతే హద్దులు రాళ్ళు ఉంటాయో ఆ హద్దు రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకోవడం అది తప్పు. ఇంకొకటి, పాస్బుక్ల మీద ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన రాజముద్ర కాకుండా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయడం తప్పు. ఈ రెండు పొరపాట్లు. ఈ రెండు పొరపాట్లను ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మీ ఆస్తులు దోచుకుపోతున్నాడు అని ప్రచారం చేయడంలో సక్సెస్ అయింది అనని వాస్తవం. వాస్తవానికి ఇదే land title act, I mean భూరక్ష, లేదా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి విధంగా రీసర్వే, కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి చేస్తారో వారికి కేంద్ర ప్రభుత్వం కొంత గ్రాంట్ని శాంక్షన్ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి భూరక్ష అనేటువంటి ఒక పేరుతో, ఆల్రెడీ ఇది తెలంగాణలో కూడా ఉంది, ధరణి పోర్టల్, తెలంగాణలో కూడా ధరణి పోర్టల్ ఉంది. ఎందుకు ఈ రీసర్వే అని అంటే, బ్రిటిష్ కాలంలో ఆ బ్రిటిష్ కాలం బ్రిటిష్లు పరిపాలిస్తున్న యొక్క తరుణంలో మాత్రమే సర్వే చేయడం జరిగింది. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా రైతులకు సంబంధించినటువంటి సర్వే చేసి స్థలాలు లేవు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పొలాల్లో కూడా ఆనాటి కాలంలో చేసినటువంటి హద్దురాలే తప్ప ఈ మధ్యకాలంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేసినటువంటి సర్వేలు అయితే ఏమీ కాదు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యొక్క అద్భుతమైనటువంటి ఆఫర్ అనుకోవాలి. ఈ ఆఫర్తో జగన్మోహన్ రెడ్డి ముందు చూపుగా చేసినటువంటి ప్రణాళిక ఇది. ఇది చాలా మందికి నచ్చకపోవచ్చు. ఎందుకు నచ్చదు అన్నది కూడా నేను చెప్తా దీనికి రీజన్. ఎప్పుడు జనరల్గా రాజకీయ నాయకులందరూ కూడా బినామీలు ఉంటారు. ఇది వాస్తవం, ఇది ఫ్యాక్ట్. ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఇది వాస్తవం. ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ దగ్గర పనిచేసేటటువంటి కూలోళ్ళు, కార్మికులకి ఉండడానికి ఇల్లు కూడా ఉండదు. కానీ వాళ్ళ పేరు మీద ఒక్కొక్కరికి 9 నుంచి 12 ఎకరాలు ఉంది. పాస్బుక్లు కూడా ఉన్నాయి. వాళ్ళకి భూమి ఉందన్న విషయం కూడా తెలియదు. వీళ్ళెవరు? ఒక ఎమ్మెల్యే బంధువుల దగ్గర చాలల్లో పనిచేసేటటువంటి కార్మికులు. వాళ్ళకి భూమి ఉంది అన్న విషయం కూడా తెలియదు. ఆ భూమి వాళ్ళ పేరు మీద బ్యాంకుల్లో లోన్లు తీసుకున్నారన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. యాక్చువల్గా భూమి హక్కుదారులు ఎవరైతారు? వాళ్ళు అవుతారు. ఇదే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రీసర్వే ద్వారా ఈ భూరక్ష, జగన్మోహన్ రెడ్డి పెట్టిన భూరక్ష, కూటమి ప్రభుత్వం పెట్టినటువంటి రీసర్వే రెండూ ఒకటే, అడే మార్పు లేదు. దీనివల్ల రీసర్వే చేయడం వల్ల ఎవరైతే ఆ భూమి రికార్డ్స్ ఉంటాయో వారికి శాశ్వత భూ హక్కు వస్తుంది. అంటే వాళ్ళే ఓనర్లు. ఎప్పుడైతే వాళ్ళు ఓనర్లు అవుతారో వాళ్ళను బినామీలుగా పెట్టుకున్నటువంటి నాయకులు రోడ్ల మీదకి వస్తారు. ఆ బినామీలు నాయకులు రోడ్ల మీదకి వస్తారు. కాబట్టి ఈ చట్టాన్ని వ్యతిరేకించారు. ఇది వాస్తవం. ఎందుకంటే ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆయన మంత్రులుగా పనిచేసినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు దాకా మంత్రులుగా పనిచేసినటువంటి కొంతమంది వారి కింద ఉండేటటువంటి వారి బంధువుల దగ్గర ఉండేటటువంటి వారి బంధువులు పొలాల్లో పనిచేసేటటువంటి కార్మికులు, రోజువారీ కార్మికులుకి భూమి ఉంది అన్న విషయం వాళ్ళకు కూడా తెలియదు. ఇది ఒక కంప్లైంట్ ద్వారా వెరిఫై చేస్తే, చెక్ చేస్తే, ఇంటరాగేట్ చేస్తే దాని మీద షాకింగ్ డీటెయిల్స్ ఇవి. ఇవి షాకింగ్ డీటెయిల్స్, ఇదేదో ఫేక్ కాదు, ఇది షాకింగ్ డీటెయిల్స్. అందులో నేను ఒక బాధితున్నా.
3 ఎకరాల 26 సెంట్లు పోగొట్టుకున్నటువంటి బాధితుడిని. సో నా భూమిని సంపాదించుకోవాలి అనేటటువంటి కసితో 2017 నుంచి పోరాడితే కొంతకాలానికి ఒక చిన్న లైన్ దొరికింది. ఫలానా వ్యక్తి ఇలా చేశాడు అని. ఆ వ్యక్తిని అడ్డం పెట్టుకొని ఆ వ్యక్తి ద్వారా ఎంక్వైరీ చేసుకొని పోతే ఇంకొక వ్యక్తి, అలా ఒక చైన్ లింక్ చైన్ లింక్ వెళ్తే ఫైనల్గా ఈ సూత్రధారి దొరికాడు. ఈ సూత్రధారిని పట్టుకొని పోలీసు వారి సహాయ సహకారాలతో ఇంట్రాగేట్ చేస్తే వారు చెప్పినటువంటి భయంకరమైనటువంటి నిజాలు ఇవి. భయంకరమైనటువంటి నిజాలు. ఈ నిజాలలో ఒకటి డూప్లికేట్ పాస్బుక్లు. మామూలుగా రెవెన్యూ అధికారులకు మనం పాస్బుక్ కావాలి అనుకుంటే 2-3 నెలలు పడుతుంది. అలాంటిది వారి దగ్గర డూప్లికేట్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాస్బుక్లు. నంబర్ 2 అంటారు కదా సర్వేయర్లు, వీళ్ళందరివి డూప్లికేట్ స్టాంపులు, అవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. విఆర్ఓతో పనిలే, ఎంఆర్ఓతో పనిలే, సర్వేయర్తో పనిలే, మొత్తం వాళ్ళే. వీళ్ళందరూ చేసి ఆ రెవెన్యూలో పనిచేసేటటువంటి కంప్యూటర్ ఆపరేటర్కి ఆధారంగా వీళ్ళందరూ కూడా డేటా ఎంట్రీ చేస్తారు. ఈ డేటా కూడా ఎలా గ్యాదర్ చేస్తారో తెలుసా? షాక్ అవుతారు. ఎవరైతే రైతు పేరు మీద, అంటే ఆన్లైన్ ఎక్కినప్పుడు ఒక ఖాతా నంబర్ వస్తుంది. ఖాతా నంబర్లో ఉంటే ఇబ్బందిలే, ఖాతా నంబర్లో ఉండకుండా శ్రీశ్రీ కింద ఉంటుంది భూమి, అంటే ప్రభుత్వ ఖాతా అంటారు దాన్ని. ప్రభుత్వ ఖాతా శ్రీశ్రీలో ఉంటుంది. ఎప్పుడైతే ఈ శ్రీశ్రీలో ఉంటాయో భూములు, వీటన్నిటిని సెలెక్ట్ చేస్తారు, ఒక లిస్ట్ తీస్తారు. ఆ లిస్టుకి సంబంధించినటువంటి డేటాను బేస్ చేసుకుని సర్వే నంబరు, ఎక్స్టెన్షన్ ఎలా వచ్చింది, ఇవన్నీ డీటెయిల్స్ ఉంటాయి. కానీ శ్రీశ్రీలో ఉన్నటువంటి భూములన్నీ కూడా ఎవరైతే వీళ్ళ కింద ఉంటారో వాళ్ళు, వాళ్ళ తరఫున ఇంకెవరు మాట్లాడరు. వీళ్ళకి ఇంకా పొలిటికల్గా కానీ అంగబలం అర్ధబలం లేకుండా మనం ఏది చెప్తే చేస్తారు అనేటటువంటి వ్యక్తులను సెలెక్ట్ చేసుకొని వాళ్ళ పేరు మీదకి ఆన్లైన్ ఎక్కిస్తారు. ఆన్లైన్ ఎక్కించిన వెమ్మటే వితిన్ 3 to 4 డేస్లో పాస్బుక్ వచ్చేస్తుంది. పాస్బుక్ వచ్చిన వెమ్మటే వితిన్ 2 డేస్లో కొని కట్టచ్చు, కట్టకపోవచ్చు. ఇవన్నీ జరిగేది ఎక్కడ? వీళ్ళ పైన ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, రాజకీయ నాయకుడు కింద ఉన్నటువంటి బంధువులు, ఈ బంధువుల కింద ఉన్నటువంటి కూలోళ్ళు. చూడండి చైన్ లింక్ ఎట్టుందో ఇది. దీనివల్ల ఈ రాజకీయ నాయకుని యొక్క వీళ్ళందరూ బినామీలు, వీళ్ళంతా బినామీలు. ఈ బినామీల కింద ఉండేది ఈ ఏమీ తెలియనటువంటి అమాయకులు. వీళ్ళని మేము విచారిస్తే మీ పేరు మీద 9 ఎకరాల భూమి ఉంది మీకు తెలుసా అనంటే, మా పేరు మీద ఏడం ద్వారా మేము పలానా పలానా ఆయన వాళ్ళ తోటలో కూలి పని చేస్తుంటాము, మాకు రోజు 400 600 ఇస్తుంటారు అని. అదేంటన్నా మీరు ఆల్రెడీ 9 ఎకరాలకి ఆసామి, మీరు పలానా ప్రైవేట్ బ్యాంకులో ఎకరాకు వచ్చేసి ఇంత లోన్ కూడా తెచ్చుకున్నారు, గత 3-4 సంవత్సరాల నుంచి కూడా కడుతున్నారు కదా అని అంటే, అసలు మాకు అకౌంట్లే లేవయ్యా, మాకు భూములు ఆడి డబ్బులు ఆడి అని అన్నారు. ఏం జరిగింది ఇది? మరి ఇదే భూరక్ష రీసర్వే జరగడం వల్ల శాశ్వత భూ హక్కు అన్నది ఎవరికి వస్తుంది? పాత రికార్డ్స్ పరిశీలించినప్పుడు ఎవరైతే ఈ నిరాధారమైనటువంటి, అంటే ఎలాంటి అవకాశం లేనటువంటి వ్యక్తులకి శాశ్వత భూ హక్కు వస్తుంది. అప్పుడు ఎవరైతే వీళ్ళ పేరు మీద రాశారో వాళ్ళకి హక్కు ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి దీన్ని వ్యతిరేకించారు, ఇది నెంబర్ 1 పాయింట్. ఈ విధంగా ఎన్ని వందల ఎకరాలు ఒక్కొక్క రాజకీయ నాయకుడికి, ఒక్కొక్క బడా బడా వేత్తలకి వందల వేల ఎకరాలు ఎలా వస్తాయి? వాళ్ళు ఏమన్నా కష్టార్జితమా? వాళ్ళ తాత ముత్తాతలు ఏమన్నా భూస్వాముల లేకపోతే రాజుల? ఎలా వస్తాయి? ఒకప్పుడు 2 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు, అసలు భూమే లేనటువంటి వ్యక్తికి 10-15 సంవత్సరాల్లో వందల ఎకరాలు ఎలా వస్తాయి? వ్యాపారం చేయడం డబ్బులు నుంచి వస్తాయి? ఇది దీనికి కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం కూడా చేసింది. మరి బహుశా తెలియదు అనుకుంటా చాలామందికి. ఎందుకంటే రాజకీయ నాయకులు మనం పార్టీల తరఫున మాట్లాడతాం కదా, రైతుల గురించి మాట్లాడడం కదా, మన బాధలు పట్టవు కదా. పేదవాడు ఎట్టపోయినా పోతే పోయినాడు కదా, మనం బాగుండాలా, మన నాయకులు బాగుండాలా. అయితే ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం చట్టం చేసిందో ల్యాండ్ టైటిల్ యాక్ట్, దీంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి కాదడ్డబ్లా. ఆ సందర్భంలో లాయర్లు కూడా భయంకరమైన ధర్నాలు కూడా చేశారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ దీంట్లో సవరించాల్సినటువంటి కొన్ని అంశాలు ఉండొచ్చు, లీగల్ ఆస్పెక్ట్స్ కొన్ని రావచ్చేమో, కానీ సవరించవచ్చు. దీనివల్ల ప్రయోజనం ఎవరికి? పేదవారికి. నష్టం ఎవరికి? రాజకీయ నాయకులు. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం కూడా అప్రూవల్ చేసింది. పేర్లు మార్చొచ్చేమో, శాశ్వత భూ హక్కు. దీనివల్ల ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి గొప్ప పని ఏంటంటే, ఎప్పుడైతే బ్రిటిష్ కాలంలో జరిగిన సర్వే ఇంతవరకు జరగలేదు కాబట్టి దీన్ని సర్వే చేయండి. ఎవరైతే హక్కుదారులు ఉంటారో, ఎక్కడైతే గొడవలు ఉంటాయి, కొంతమంది ఏంటంటే మా భూమి అండి, మాకు వేరే, మాకు ఎవరికి అమ్మకపోయినా కూడా పలానా వాళ్ళ పేరు మీద ఉంది అని చెప్తుంటారు కదా. సో దానికి సంబంధించినటువంటి RH కానీ, ROR కానీ, అడంగల్ కానీ, పసలు కానీ, 1B కానీ, EC manual EC కానీ, ఇలా రకరకాల డాక్యుమెంట్లు తెచ్చుకొని చెక్ చేసుకొని, ఆ డాక్యుమెంట్స్లో ఉన్నటువంటి వివరాలను కూడా చెక్ చేసుకుని, ఇది ఎవరిది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, దీనికి మూలస్థానం ఎవరు, ఎవరు ఎక్కడికి అమ్మారు.
ఏదైతే వాస్తవ భూమి హక్కుదారుడు బయటకు వస్తాడో అప్పుడు ఈ భూమి మీద వానికి సర్వ హక్కులు వస్తాయి. ఒకవేళ మనం ఏదన్నా మన అధికార బలమో లేకపోతే అంగబలమో అర్ధబలమో ఏదన్నా చూపించి మన భూమిని లాక్కొని మన పేరు మీద తెచ్చుకొని మనం లోన్ తెచ్చుకొని ఆక్రమించుకున్న ఈ పాత పూర్వీకుల ఆధారాలను బట్టి భూమి పలానా వ్యక్తిదని నిర్దేశించవచ్చు. ఇది ఆ సర్వేలో జరిగేటటువంటి అవకతవకల్ని మనం గుర్తించవచ్చు. వాస్తవమైనటువంటి రైతుకు ఆ భూమిని అందించేటటువంటి అవకాశం ఉంటుంది. సో దీంతో నష్టపోయేది ఎవరైతే బినామీలుగా పెట్టుకుంటారో వారు. అందుకే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని కానీ ఈ భూరక్ష సర్వే మీద నెగిటివ్ ప్రచారం జరిగింది. సరే, అందరు నమ్మేశాం. అయితే ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఏంటంటే, ఏదైతే భూ సర్వే చేస్తున్నారో చేసినప్పుడు అక్కడ హద్దుదారుల మీద ఆయన ఫోటో పెట్టుకోవడం, ఇది బొమ్మల పిచ్చే, తప్పే. ఇంకొకటి, ఆ పాస్బుక్ల మీద ఆయన ఫోటో పెట్టడం. యాక్చువల్గా ఏ ముఖ్యమంత్రి అయినా సరే రాజముద్ర తప్ప ఇంకోటి పెట్టకూడదు. ఇప్పుడు 1Bలో అడంగల్లో అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫోటో వచ్చింది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఫోటో వస్తుంది, దానికి ప్రాబ్లం లేదు. కానీ పాస్బుక్ల్లో మాత్రం రాజముద్ర ఉండాలి తప్ప నాయకుల యొక్క, ముఖ్యమంత్రుల యొక్క ఫోటోలు ఉండకూడదు. ఈ రెండు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పు. ఈ తప్పుని రాజకీయ నాయకులు వాడుకున్నారు. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం, మీ భూములు జగన్మోహన్ రెడ్డి కాజేస్తున్నాడు, జగన్ ఇవ్వడం జరిగింది. సో దాంతో ప్రజలు కూడా భయపడినటువంటి సందర్భం. అయితే ఇదంతా నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఏదైతే గతంలో మనం వ్యతిరేకించామో, తప్పన్నామో, జగన్మోహన్ రెడ్డి లాక్కోపోయినాడని అన్నామో, ఆ సిస్టమ్ భూరక్ష, దీన్నే ఇప్పుడు కూటమి ప్రభుత్వం రీసర్వే అన్నారు. ఇదే రీసర్వే చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపుగా 400 కోట్ల రూపాయలు గ్రాంట్ ఇచ్చింది అంటే నమ్ముతారా? నమ్మరు. యాక్చువల్గా ఈ క్రెడిట్ Ysrcp పార్టీ వాళ్ళది, కానీ వైసీపీ వాళ్ళకి ఈ విషయం తెలుసో లేదో నాకైతే తెలియదు. ఇలాంటివే వైసీపీ వాళ్ళు ఎందుకు ఫెయిల్యూర్ అయినారు, ఎందుకు ఓడిపోయినారంటే వాళ్ళు చేసింది చెప్పుకోవడంలో ఫెయిల్యూర్, బూతులు తిట్టడంలో సక్సెస్ ఏమో కానీ వాళ్ళు చేసినటువంటి దాన్ని చెప్పుకోవడంలో ఫెయిల్యూర్. ఇప్పుడు దీన్ని కూటమి ప్రభుత్వం వాళ్ళ క్రెడిట్గా క్యాలిక్యులేట్ చేస్తుంది 100%. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ అప్పుడు డబ్బులు రాలా, కూటమి ప్రభుత్వం ఎలక్ట్ అయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి గ్రాంట్ కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది కాబట్టి ఇది కూటమి ప్రభుత్వానికి క్రెడిట్. కానీ దీనికి నాంది గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రోగ్రెస్కే ఇది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాన్ని ఈ మధ్య కాలంలో కూడా సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం నిర్మలా సీతారామన్ గారు కూడా అఫీషియల్గా కూడా నోటిఫై చేశారు. ఎవరైతే ఈ రీసర్వే చేస్తారో దీనికి సంబంధించినటువంటి కొన్ని ఎగ్జామ్షన్ కూడా ఇస్తాము, తొందరగా చెయ్యండి అని అప్పీల్ చేయడం కూడా జరిగింది.
ఎవరైతే రీసర్వేనే ఇది తప్పు, వేల రూపాయలు కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం చేశారు, సర్వనాశనం చేశారని మాట్లాడినట్టు వ్యక్తులు ఇప్పుడు మళ్ళీ అదే రీసర్వే చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కొన్నటువంటి ఆ యొక్క డ్రోన్స్ వృధా, ప్రజాధనం దుర్వినియోగం అన్నారో అవే డ్రోన్స్ ఇప్పుడు వాడుతుంటారు. ఇవి ఏ ఒక్క పార్టీవో కాదు, ఇవి TDP సంబంధించినటువంటి అసెట్స్, Janasena సంబంధించినటువంటి డ్రోన్స్, వైసీపీకి సంబంధించిన డ్రోన్స్ కాదు, ఇవి గవర్నమెంట్కి సంబంధించినటువంటి డ్రోన్స్. అవసరం ఉన్నప్పుడు వాడాల్సిందే. ఆ ప్రభుత్వం ఉంటే వాళ్ళు వాడతారు, ఇంకో ప్రభుత్వం ఉంటే వీళ్ళు వాడతారు. ఏదైనా గవర్నమెంట్ ప్రాపర్టీ. ఆ సందర్భంలోనే సర్వేయర్లను కూడా ఎక్కువ అపాయింట్ చేయడం జరిగింది. చాలా మందికి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఈ డ్రోన్. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ రీసర్వే అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం పెట్టేటువంటి పేరు రీసర్వే, జగన్మోహన్ రెడ్డి పెట్టిన పేరు భూరక్ష, ల్యాండ్ టైటిల్ యాక్ట్. అదే నేమ్ మార్చి కూటమి ప్రభుత్వం కూడా ఈ ల్యాండ్ సంబంధించి కొత్త పేరు పెట్టడం జరిగింది. సేమ్ లీగల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. ప్రతి పాలసీలో చట్టపరమైనటువంటి కొన్ని సమస్యలు ఉంటాయి, లేకుండా 100% అన్నది ఏడా ఉండదు. కానీ ఆ చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ని రెక్టిఫై చేసుకోవాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ ఆ గవర్నమెంట్ యొక్క టెక్నికల్ పీపుల్స్లో ఉంటుంది ఇది. కాబట్టి ప్రజలు నిజానిజాలు తెలుసుకోవాలి, నిజానిజాలు తెలుసుకోవాలి. ఇది మరి ఇది వైసీపీ వాళ్ళు ఎలా యూజ్ చేసుకుంటారో అది వాళ్ళకే వదిలేద్దాం. కానీ ఇది మాత్రం కూటమి ప్రభుత్వం ఎలక్ట్ అయిన తర్వాత వచ్చినటువంటి గ్రాంట్ కాబట్టి ఇది కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి సక్సెస్లోనే పడిపోతుంది. Thank you.